Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present Akhanda two చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి బోయపాటి శ్రీను డైరెక్టర్. వీరిద్దరు కాంబినేషన్లో ఇది నాలుగో చిత్రం. ఇప్పటికే రిలీజ్ అయిన మూడు చిత్రాలు ఎలాంటి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుందో మనకందరికీ తెలిసిందే. akhanda two చిత్రం బాలయ్య కెరీర్లో రెండో సీక్వెల్ మూవీ. ఇక బోయపాటి శ్రీనుకు ఇదే మొదటి సీక్వెల్ అనమాట. అలాగే బాలయ్యకు ఇది మొదటి పాన్ ఇండియా చిత్రం అయితే బోయపాటి శ్రీనుకు ఇది రెండవ పాన్ ఇండియా చిత్రం. ఇలా హీరో డైరెక్టర్ ఇద్దరికి స్పెషల్గా నిలిచిన akhanda two ఈసారి ఎలాంటి మ్యాజిక్ చేయనుందో చూడాలి థియేటర్లో. ఈ చిత్రం వచ్చే దసరాకి రిలీజ్ కాబోతుంది సెప్టెంబర్ ఇరవై ఐదున. బాలయ్య బోయపాటి కాంబోలో మూడు చిత్రాలు ఘన విజయం సాధించిన తర్వాత రిలీజ్ కాబోతున్న akhanda two చిత్రంపై అభిమానులతో పాటు సినీ లవర్స్లో భారీగా హైప్ అయితే ఉందన్నమాట. అయితే గురువారంతో akhanda two డబ్బింగ్ కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. మిగతా కార్యక్రమాలను కంప్లీట్ చేసుకుని దసరాకి అంటే సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ మూవీ రిలీజ్ కానుంది. ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.